హాయ్ అండి, నమస్తే. Welcome to AVK thoughts. ఈరోజు నా ఈ చిన్న పూజా గదిని ఎలా శుభ్రం చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ఏ ఏ టిప్స్ ఫాలో అవుతూ పూజ చేశానో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశానండి.
మందిరం అలంకరణ రోజు ఈ విధంగా ఉంటుందండి. తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం నీళ్లు వేసుకొని ఈ విధంగా లిక్విడ్ రెడీ చేసుకొని ఈ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటానండి. ముందుగా తడి బట్టతోటి మూల మూలలు అంతా శుభ్రం చేసుకొని తర్వాత పొడి బట్టను కూడా తీసుకొని ఈ విధంగా మొత్తం శుభ్రం చేసుకుంటానండి. మళ్ళీ ఒకసారి తుడిచి ఈ పక్క పక్కల్లో కూడా తుడిచి శుభ్రం చేసుకొని తర్వాత ఈ పూజ మందిరానికి ఉన్న తలుపుల్ని కూడా గంటలతో సహా తుడుచుకొని శుభ్రం చేసుకుంటానండి. తర్వాత టాల్కమ్ పౌడర్ తీసుకొని ఫోటోల పైన కొంచెం వేసుకొని టిష్యూ పేపర్ తోటి తుడిచేసి తర్వాత పొడిబట్టతో తుడిచేస్తే శుభ్రంగా ఉంటాయండి. తర్వాత గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు వరకు పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత పూజకు కావాల్సిన పూలను కూడా ఈ విధంగా అలంకరించుకొని ఈ పూజా నూనెలో కొంచెం పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్ వేసుకొని వాడుతుంటానండి. తర్వాత 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఇలా కామాక్షి అమ్మవారి దీపం వెలిగించిన తర్వాత ఇలా 3 ఒత్తులు వేసిన దీపాలను కూడా రోజు వెలిగిస్తూ ఉంటానండి. ఈ విధంగా రోజు ఒత్తులు వేసి దీపాలంకరణ అయితే అవుతుంది. తర్వాత హారతి కోసం పచ్చకర్పూరాన్ని వాడుతూ ఉంటానండి. పచ్చకర్పూరం వాడితేనే పూజ గదికి కూడా సువాసన భరితంగా ఉంటుందని, అలాగే అమ్మవారికి అయ్యవారికి కూడా దివ్యహారతిలాగా బాగుంటుందని చెప్పి ఈ విధంగా పచ్చకర్పూరము పెద్ద గిన్నెలో వేసుకొని గంటతో ఆహ్వానిస్తూ ఉంటానండి అమ్మవారిని, అయ్యవారిని. ఇలా రోజు ఈ దివ్యహారతి అనేది ఇలా ఇస్తేనే నాకు చాలా తృప్తిగా ఉంటుందండి, ఆనందంగానూ ఉంటుంది. అలాగే ఈ గంటాహారతి అయిపోయిన తర్వాత ఈ పూజ సామాన్ని ఎక్కువగా ఈ బాక్సుల్లోనే పెట్టుకుంటూ ఉంటానండి. తర్వాత మన ఈ ఉద్ధరణిని కూడా పసుపు కుంకుమతో అలంకరించుకొని ఉపాసన చేసుకోవాలండి. ఇది ఒక నియమము. ఈ నియమము కూడా పాటిస్తూ ఉంటాను. తర్వాత ఇక ఇక్కడ ఒక తమలపాకు ఉంది చూడండి, దానికి స్వస్తిక్ మార్క్ వేసి శ్రీ మంత్రం రాసి రోజు దేవుడి దగ్గర పెడుతూ ఉంటానండి. అలాగే మన దగ్గర ఉంచుకున్నా కూడా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అదొక చిన్న ఉపాయం అండి. తర్వాత ఈరోజు పూజా విధానం ఈ విధంగా ఉంటుందండి. నాకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel.